ipl రెండు వేల ఇరవై నాలుగులో match number six Royal Challengers బెంగళూరుకి అలాగే పంజాబ్ కింగ్స్ కి మధ్య జరుగుతుంది. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే వాళ్ళ హోమ్ గ్రౌండ్ లో మ్యాచ్ ఆడడానికి సిద్ధం అవుతున్నారు. ఈ సీజన్ లో వాళ్ళ హోమ్ గ్రౌండ్ లో వాళ్ళకి ఇదే మొదటి మ్యాచ్. వాళ్ళు ఆడిన మొదటి మ్యాచ్ లో చెన్నై టీమ్ తో వాళ్ళైతే ఓడిపోయారు. వాళ్ళ టీం బ్యాటింగ్ లో టాప్ ఆర్డర్ మొత్తం ఫెయిల్ అవడం, అలాగే బౌలింగ్ లో పెద్దగా ప్రభావం చూపించకపోవడంతో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు టీం అయితే వాళ్ళు ఆడిన మొదటి మ్యాచ్ ని ఓడిపోయారు. అలాగే పంజాబ్ కింగ్స్ అయితే వాళ్ళు ఆడిన మొదటి మ్యాచ్ ని గెలుచుకున్నారు. ఢిల్లీతో వాళ్ళ హోమ్ గ్రౌండ్ లో జరిగిన మ్యాచ్ లో పంజాబ్ కింగ్స్ అయితే ఒక థ్రిల్లింగ్ రన్ చేజ్ విక్టరీని సాధించారు. గత మ్యాచ్ గెలిచిన ఉత్సాహంతో పంజాబ్ కింగ్స్ ఉంటే గత మ్యాచ్ ఓడిన బాధలో ఆర్సీబీ టీం ఉన్నారు. ఇక మ్యాచ్ జరిగే చిన్నస్వామి గ్రౌండ్ గురించి అయితే మనం చెప్పక్కర్లేదు. అది ఎప్పట్లాగే పక్కా బ్యాటింగ్ పిచ్ ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంది. చిన్నస్వామి గ్రౌండ్ హిస్టరీ మొత్తం చూసుకున్నా సరే నైట్ మ్యాచ్ లో బౌలింగ్ అనుకూలంగా ఉన్నట్టు పెద్దగా ఎక్కడా కనిపించదు. నలభై ఓవర్ల పాటు పూర్తిగా బ్యాటింగ్ సైడ్ ఉండే వికెట్ ఈ మ్యాచ్ కోసం రెడీ చేసే అవకాశం ఎక్కువ ఉంది. ఈ మ్యాచ్ లో ఏ టీం టాస్ గెలిచినా సరే వాళ్ళు రన్ చేజ్ చేయడానికి ఇష్టపడతారు. అలాగే రన్ చేజ్ చేసే టీం కి మ్యాచ్ గెలవడం చాలా తేలిగ్గా ఉంటుంది. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే రన్ చేజ్ గాని చేస్తే వాళ్ళు ఈ మ్యాచ్ ని చాలా తేలిగ్గా గెలిచేస్తారు. ఫాఫ్ డూప్లెసిస్ టాస్ గెలిస్తే ఆర్సీబీ ఫ్యాన్స్ అందరూ ఫాఫ్ టాస్ గెలిస్తే చాలు అని అనుకుంటారు. ఎందుకంటే ఇక్కడ టాస్ గెలిచిన టీం కి మ్యాచ్ సగానికి ఎక్కువే వాళ్ళ చేతుల్లో ఉంటుంది. ఫస్ట్ బ్యాటింగ్ చేసిన టీం అయితే స్కోర్ బోర్డు పై భారీ రన్స్ ఉంచాల్సిన అవసరం చాలా ఎక్కువ ఉంటుంది. రెండు వందల పదికి పైన రన్స్ టార్గెట్ సెట్ చేసినప్పుడే ఫస్ట్ బ్యాటింగ్ చేసిన టీం కి మ్యాచ్ చివరికి వెళ్ళేసరికి చివరి ఓవర్ వరకు కూడా మ్యాచ్ గెలుస్తాం అనే నమ్మకం ఉంటుంది. అదే రెండు వందల లోపు టార్గెట్ గాని సెట్ చేస్తే మ్యాచ్ పరిస్థితి ఏ మూమెంట్ లోనైనా సరే మారిపోవచ్చు. ఖచ్చితమైన నమ్మకంతో ఖచ్చితంగా ఉండలేరు. ఫస్ట్ మ్యాచ్ లో ఆర్సీబీ ఫైర్ ప్లేయర్లందరూ పెద్దగా ఎవరూ రాణించలేదు. ఫాఫ్ డూప్లెసిస్ వికెట్ పడిన వెంటనే ఆర్సీబీ టీం వరుసపెట్టి వికెట్లు కోల్పోవడం మొదలుపెట్టింది. ఈ మ్యాచ్ లో వాళ్ళ హోమ్ గ్రౌండ్ కాబట్టి Virat Kohli, Faf du Plessis batting చాలా డేంజర్ గా ఉండే అవకాశం ఉంటుంది. విరాట్ కోహ్లీ తిరిగి ఫామ్ లోకి వచ్చేస్తాడు ఈ మ్యాచ్ నుంచి. అలాగే మ్యాక్స్వెల్ కూడా ఒక భారీ ఇన్నింగ్స్ ఆడే అవకాశం ఉంది చిన్నస్వామి గ్రౌండ్ లో. అలాగే పంజాబ్ టీం పై మ్యాక్స్వెల్ కి చాలా మంచి రికార్డ్స్ ఉన్నాయి. ఆర్సీబీ టీం ఈ మ్యాచ్ లో బ్యాటింగ్ లైనప్ వాళ్ళ బలం ఎంత ఉందో మొత్తం చూపించేస్తారు. ఇక పంజాబ్ టీం అయితే వాళ్ళు ఈ మ్యాచ్ గెలవడం కోసం Jonny Bairstow, Shikhar Dhawan opening partnership అనేది వాళ్ళకి చాలా ముఖ్యం. జానీ బ్రిస్టో, శిఖర్ ధావన్ వీళ్ళు గాని త్వరగా అవుట్ అయితే మిడిల్ ఆర్డర్ లో అంతగా అనుభవం ఉన్న ప్లేయర్లు కనిపించట్లేదు. జితేష్ శర్మ గాని, ప్రభు సిమ్రాన్ గాని ఇంకా పెద్దగా క్రికెట్ లో ఎక్స్పీరియన్స్ లేని ప్లేయర్లు. లాస్ట్ మ్యాచ్ లో శ్యామ్ కుర్రాన్ అరవై మూడు రన్స్ చేసి ఢిల్లీ టీం పై మ్యాచ్ గెలిపించాడు. తను గాని అరవై మూడు రన్స్ కొట్టకపోతే ఢిల్లీపై పంజాబ్ టీం ఓడిపోయేది. ఆఖరిలో లైమ్ లివింగ్ స్టోన్ మెరుపులు మెరిపిస్తున్నాడు. లైమ్ లివింగ్ స్టోన్ వికెట్ వీలైనంత త్వరగా ఆర్సీబీ టీం తీసుకోగలిగితేనే మ్యాచ్ గెలవగలుగుతారు. ఆర్సీబీ మ్యాచ్ గెలవాలి అంటే ఖచ్చితంగా లివింగ్ స్టోన్ ని బెంచ్ మీద కూర్చోబెట్టాలి త్వరగా. ఆర్సీబీ టీం కి డేంజర్ గా కనిపిస్తున్న ప్లేయర్లు ఎవరంటే పంజాబ్ టీం నుంచి అది జానీ బ్రిస్టో, లైమ్ లివింగ్ స్టోన్. ఇద్దరు ఖచ్చితంగా చాలా డేంజర్ గాళ్ళు. సింగిల్ హ్యాండ్ తో మ్యాచ్ ని లేదంటే ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే మ్యాచ్ ని మార్చేయగలుగుతారు. త్వర త్వరగా ఒక రెండు మూడు వికెట్లు గానీ లేదు అంటే గ్యాప్ లేకుండా ఒక రెండు మూడు వికెట్లు గానీ పడితే పంజాబ్ టీం తిరిగి కోలుకోవడానికి కాస్త సమయం ఎక్కువ తీసుకుంటారు. ఆ టీం మళ్ళీ సెటిల్ అవడానికి కొంచెం టైం పడుతుంది. ఆ టైంలో స్కోర్ అనేది తగ్గుద్ది. ఇది రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అడ్వాంటేజ్ తీసుకోవాల్సిన సమయం.
అదే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు టీంకి చిన్నస్వామి గ్రౌండ్లో త్వరగా వికెట్లు పడినా సరే కవర్ చేయడానికి మిగతా ప్లేయర్లు బలంగా ఉన్నారు. దినేష్ కార్తిక్, అనుజ్ రావత్ తిరిగి ఫామ్ లోకి రావడం, వాళ్ళిద్దరూ వాళ్ళ ఫామ్ ని చూపించడం, చెన్నై లాంటి గ్రౌండ్ లో చెన్నై లాంటి టీం ని ఎదుర్కొనే డెత్ ఓవర్స్ లో రన్స్ తీయడం అనేది వాళ్ళ టీంలో విపరీతమైన కాన్ఫిడెన్స్ ని గాని నమ్మకాన్ని గాని పెంచేస్తాయి. డీకే అనుజ్ రావత్ ఈ సీజన్ మొత్తం వాళ్ళ ఫామ్ ని ఇలాగే గాని చూపించగలిగితే వాళ్ళ బ్యాటింగ్ లో ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ బ్యాటింగ్ లైనప్ మొత్తం ప్రత్యర్థి టీంలకి చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినట్టుగా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు సరిదిద్దుకోవాల్సిన విషయం ఏంటి అంటే R C B bowling lineup. Karan Sharma గానీ, ఆల్జారీ జోసెఫ్ గానీ, మహమ్మద్ సిరాజ్ గానీ చిన్నస్వామి గ్రౌండ్ లో పెద్దగా బౌలింగ్ చేసే అవకాశం లేదు. వాళ్ళు ఈ మ్యాచ్ లో తేలిపోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. పవర్ ప్లేలో కానీ వాళ్ళు వేసే ఫస్ట్ ఓవర్ లో కానీ కాస్త బాగా బౌలింగ్ చేయొచ్చు, కానీ డెత్ ఓవర్స్కి వెళ్ళేసరికి వాళ్ళు చేతులు ఎత్తేస్తారు. ముఖ్యంగా ఆల్జారీ జోసెఫ్ అయితే తను బాగానే బౌలింగ్ చేస్తున్నాడు. ఓవర్లో ఒక రెండు మూడు బాల్లు మంచి బాల్స్ కనిపిస్తున్నాయి, కానీ మిగతా బాల్స్ అనేవి నేరుగా బౌండరీ లైన్ అవతలే పడుతున్నాయి. దీనివల్ల తను ధారాళంగా పరుగులు సమర్పించుకుంటున్నాడు. ఇక మహమ్మద్ సిరాజ్ పైన మరోసారి పూర్తి నమ్మకం, ఎందుకంటే తనే ఫ్రంట్ లైన్ బౌలర్. తను ఏ విధంగా సత్తా చాటుతాడనేది చూడాలి. ఇక యష్ దయాల్ అయితే తనకి కొంచెం టైం ఇస్తే ఖచ్చితంగా సెటిల్ అయ్యే అవకాశం ఉంది. తను ఒక లెఫ్ట్ హ్యాండ్ సీమర్ కావడంతో తనని ఆడడం కొంచెం బ్యాటర్లకి కష్టంగానే ఉంది. తను కూడా కొంచెం తెలివిగానే బౌలింగ్ చేస్తున్నాడు. మరి ఆర్సీబీ గ్రౌండ్ లో తను ఎలా బౌలింగ్ చేస్తాడనేది చూడాలి. ఇక పంజాబ్ టీం అయితే వాళ్ళకి మంచి బౌలింగ్ సెటప్ ఉంది. హర్షల్ పటేల్ గానీ, రబాడా గానీ, అర్ష్దీప్ సింగ్ గానీ, రాహుల్ చహర్ గానీ ఒక మంచి బౌలింగ్ సెటప్ ఉంది. కానీ చిన్నస్వామి గ్రౌండ్ లో ఈ బౌలర్లు ఎంతవరకు సత్తా చాడతారనేది చూడాలి. బ్యాటింగ్ ఫ్రెండ్లీ ఉండే వికెట్ పైన బౌలర్లు ఖచ్చితంగా తేలిపోతారు. కానీ మరీ ఘోరంగా రన్స్ ఇచ్చేస్తే మాత్రం ఆ బౌలర్ని ఎవరు ఏం చేయలేరు. కనీసం లిమిట్ లోనైనా సరే బౌలింగ్ చేయగలగాలి. కనీసం బేసిక్స్ యూజ్ చేసుకుంటూ యార్కర్లో లైన్ అండ్ లెంత్ బౌలింగ్ చేయగలిగితే ఎలాంటి బ్యాటింగ్ పిచ్ మీద అయినా సరే స్కోర్ని కంట్రోల్ చేయొచ్చు. మరి ఏ టీం బౌలర్లు స్కోర్ని కంట్రోల్ చేసి వాళ్ళ టీంని కాపాడుకుంటారనేది చూద్దాం. ఈ మ్యాచ్లో విరాట్ కోహ్లీ ఖచ్చితంగా భారీ ఇన్నింగ్స్ ఆడే అవకాశం ఉంది. ఇక ఈ మ్యాచ్ ఎవరు గెలుస్తారనుకుంటున్నారో మీరు కూడా కామెంట్ చేయండి.